మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ నేను వస్తాను, ముప్పై సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను అది ఇదని మాట్లాడటంపై మీద
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరలా నేను వస్తాను, ముప్పై సంవత్సరాల్లో ఉంటానని చెప్పడం. ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఆ మాట చెప్పాడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు గెలుస్తానని, మళ్ళీ ముప్పై సంవత్సరాలు ఉంటానని చెప్పాడు. మళ్ళీ ఈ మాట చెప్తున్నాడు. అంటే ఆయన మతి భ్రమ తప్పిందేమో అనుకుంటున్నా. ఆయన భ్రమలో ఉన్నాడు. భ్రమలో ఉన్నాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అదే మాట, ముఖ్యమంత్రిగా లేనప్పుడు అదే మాట, ప్రతిపక్ష హోదా కూడా లేదు ఈ రోజున. ఈ రోజున ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే దాన్ని బట్టి ఇంక నువ్వు అర్థం చేసుకోవచ్చు. నీ మతి భ్రమించిందేమో అనిపిస్తుంది, లేకపోతే నువ్వు నాటకాల నాయుడులాగా నాటకాల మాటలు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. నువ్వు ఎన్ని నాటకాల మాటలు మాట్లాడినా, నువ్వు ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఉండి ఉంటే నువ్వు గతంలో కూడా చెప్పా, ముఖ్యమంత్రిగా హోదాలో ఉండేటప్పుడు మళ్ళా ముప్పై సంవత్సరాలు నేనే ఉంటాను. ఏది కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు నీకు కల్పించలేదు. కారణం ఏంటంటే నీకు పరిపాలన విధానం నీకు చేత కాదు అనే విషయం ప్రజలకు తెలిసిపోయింది. ఒకసారి నీకు అవకాశం కల్పిస్తే నువ్వు రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా నువ్వు పక్కన పెట్టి దళితుల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనార్టీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ప్రజల మీద కూడా, ప్రతి వర్గాల మీద కూడా రక్షణ లేకుండా చేశావు, దాడులు చేయించావు, దౌర్జన్యాలు చేయించావు, అరాచకాలు చేయించావు, అన్ని సమస్యల్ని అన్ని శాఖల్ని నిర్వీర్యం చేయించేశావు, తాకట్టు పెట్టేశావు ఆస్తిని కూడాను, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తిని కూడాను. అలా చేసే వ్యక్తి ప్రజలందరికీ తెలిసిపోయింది నీ పద్ధతి ఏంటి, నీ విధానం ఏంటి అనేది. ఇక నీకు ప్రజలు ఎక్కడ నమ్ముతారు? ముప్పై సంవత్సరాలకి మళ్ళీ వస్తానని. అసలు ముప్పై సంవత్సరాలుగా నెక్స్ట్ ఎలక్షన్ లో నువ్వు ఉంటావో, జైల్లో ఉంటావో, బయట ఉంటావో నీకే తెలియదు. అది నువ్వు ఆలోచించుకో ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ఏంది గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అయింది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అది ఇదని మాట్లాడటంపై మీరేమన్నా?
ఎక్కడ అప్పులు చేసేయండి జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు చేసినటువంటి పది లక్షల కోట్ల పైన నీ అప్పులకి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డీ కూడా కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అప్పులు కాదు, పరిశ్రమలు ఇష్ట బ్రహ్మాండంగా తండోపతండాలుగాను నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం మీద పరిశ్రమలు కానీ, ఇండస్ట్రీలే కానీ, కేంద్ర గవర్నమెంట్ ఈ రోజున కానివ్వండి, అదే కానివ్వండి, మరి విశాఖ ఉక్కు కానీ పన్నెండు వేల కోట్లు మరి ఈ రోజున ఇవ్వడానికి ముందుకు వచ్చారు. తర్వాత రైల్వే జోను అమరావతిని డెవలప్మెంట్ చేస్తున్నారు. అమరావతిలో కుప్పలు కుప్పలుగా తిప్పలు తిప్పలుగాను పరిశ్రమలు మొత్తం కూడా వస్తుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు ఎక్కడైనా అప్పు చేశారా? లేదు. అప్పులు లేకుండా కూడాను బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండేటువంటి అనుభవంతో, నమ్మకంతో ఈ రోజున ప్రపంచంలో ఉండేటువంటి ప్రముఖ పారిశ్రామిక వేత్తలే కానివ్వండి, వాళ్ళే కానివ్వండి, బ్రహ్మాండంగా పరిశ్రమలు పెట్టడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడాను రాష్ట్రానికి అప్పులు పెట్టి పాలన చేసే విధానం ఆయనకి తెలీదు. ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు కూడా ఈ రోజున హైదరాబాద్ లో ఎంత రాబడి రావడానికి కూడాను నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మన దేశం మొత్తం కూడా తెలుసు. ఆయన అప్పులు చేసి ఏది కూడా అభివృద్ధి చేసే ఇది కాదు. ఆయన మైండ్, ఆయన యొక్క ఉండేటువంటి అనుభవంతో, ఆయనకు ఉండేటువంటి పరిజ్ఞానంతో, ఆయనకు మీద ఉండేటువంటి నమ్మకంతో కూడాను ఆయన అప్పులు చేయకుండా రాష్ట్ర పాలన ప్రమాణం చేస్తారు. రాష్ట్రానికి రక్షణ ఉంటుంది, రాష్ట్రానికి అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, అన్ని విధాలుగాను ఉంటుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేస్తున్నారు అనేది నీ యొక్క అబద్ధపు మాటలే తప్ప ఏమి లేదు. అయినా నువ్వు ఎన్ని చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితిలో కూడాను లేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అక్కడ నాయకుల్ని వాళ్ళని కొంటున్నారు కూటమి గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతుంది, దాని మీద మీరు
ఎక్కడ కొంటున్నారండి? ఈ రోజున వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఏటు ముద్ద అయినటువంటి విజయసాయి రెడ్డి గారు ఈ రోజున ఆయన ఒక ఎంపీ పదవిని, రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసేసి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి ఈ రోజున వైసీపీ పార్టీలో నుండి బయటకు వచ్చేంత కారణం ముఖ్యం, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవచ్చు. మీరే కాదు, అలాగే మేయర్లే కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, నగర మేయర్లే కానివ్వండి, నగర మున్సిపల్ చైర్మన్లే కానీ వైఎస్ఆర్ పార్టీకి నీ మీద విరక్తితో, నీ పార్టీ మీద విరక్తితో నీవు చేసినటువంటి అరాచకంతో భవిష్యత్తులో ఇక వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండదు, నీకు ముఖ్యమంత్రిగా నువ్వు ఉండలేవు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడాను అన్నిటిని నిర్వీర్యం చేసి నాశనం చేసావు. కనీసం ఏ రోజు కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మాట్లాడడానికి కూడా, మంత్రులు కానీ మాట్లాడడానికి కూడా అవకాశం ఏ రోజు నువ్వు కల్పించలేదనే ఒక బాధతో, విరక్తితో ఈ రోజున మిగతా వాళ్ళు కూడాను ఏదో పార్టీలోకి వెళ్ళడానికి ఆ ముగ్గు చూపిస్తున్నారే తప్ప నారా చంద్రబాబు నాయుడు గారికి నీ ఎమ్మెల్యేలే కానీ, నీ పార్టీ కార్యకర్తలే కానివ్వండి, నీ పార్టీ నాయకులే కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కావాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆకర్షణీయమైనటువంటి ఆ ఇది మనం పెట్టుకోలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.